హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ వెల్లుల్లిపాయ కారంని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుందండి. వీడియో మొత్తం ఒకసారి పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా దీనికోసం మనం గార్డెన్లో నుంచి బెండకాయలు కోసుకుంటున్నామండి. ఇవి మనం ఎటువంటి పెస్టిసైడ్స్ వాడకుండా కాపించుకుంటున్నామండి. మీరు కూడా వీలైతే ఇలా ఒక 10 మొక్కల దాకా గార్డెన్లో వేసుకోండి, లేదంటే కుండీలలో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. ఇలా బెండకాయలని ఒక పావు కేజీ దాకా అయ్యాయండి. వీటిని శుభ్రంగా తుడిచేసుకొని పైన కింద ఉన్న ముచ్చుకల్ని కట్ చేసేసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకోండి. మధ్యలో చెక్ చేసుకొని మనం బెండకాయలన్నీ కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ దాకా కారం, టేస్ట్కి తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, అలాగే దీంట్లో 10 నుంచి 15 దాకా వెల్లుల్లి రెబ్బలు దీంట్లోకి వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోనండి. చూడండి, ఇలా ముద్దలా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ముందుగా పోపు దినుసులు ఒక పావు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. చిటికెడంత పసుపు, అలాగే గుప్పెడంత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయ అంతా కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా పూర్తిగా ఫ్రై అయిపోయాక మనం ఇందాక కోసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, వాటిని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే బెండకాయలంతా కూడా పూర్తిగా మగ్గిపోయేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. Medium to low flame adjust చేసేసుకుంటూ చక్కగా మనం బెండకాయలన్నీ కూడా పూర్తిగా మగ్గించేసుకోవాలి. మనం ఫ్రెష్గా బెండకాయలు తెచ్చుకున్నాం కాబట్టి త్వరగానే మగ్గిపోతాయండి. దీంట్లోనే కొంచెం చిటికెడంతా సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవడం వలన మనకి బెండకాయలో సాల్ట్ వెళ్ళి టేస్టీగా ఉంటాయి. దీంట్లోనే మనం ఇందాక నూరి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముద్ద కూడా దీంట్లోకి వేసుకొని మిక్స్ చేసేసుకోండి. దీనంతా కూడా బాగా మిక్స్ అయిపోయాక చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఒక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. చక్కగా మనకి బెండకాయకంతా కూడా ఈ వెల్లుల్లిపాయ కారం పడుతుంది. అలాగే దీంట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర జల్లేసేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ ఇగురిని వేసుకోండి, భలే టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా కూడా చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ వెల్లుల్లిపాయ కారం, అలాగే కొద్దిగా నెయ్యి వేసుకోండి దీంట్లో. ఇప్పుడు దీనంతా మిక్స్ చేసేసుకొని తింటేనండి అదిరిపోద్ది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ బెండకాయ వెల్లుల్లిపాయ కారం మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.